తర్వాత ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని ఉద్దేశించి కన్యాదానం చేసేటప్పుడు ఎట్లాంటి వరుడు కావాలి, ఎటువంటి వరుడికి కన్యాదానం చెయ్యాలి అని అడిగితే మహానుభావుడు మహాప్రాజ్ఞుడు కనుక భీష్ముడు వెంటనే ఒక ఇతిహాసాన్ని చెప్తూ ఉంటాడు. దీనికి సంబంధించి ఊహాజనితంగా చెప్పడం కాదు, ఒక ఇతిహాసమే ఉన్నది, జాగ్రత్తగా విను ధర్మరాజా చెప్తాను అని. అష్టావక్రుడు అనబడేటటువంటి ఒక బ్రహ్మచారి ఉండేవాడు. ఆయన వదాన్యుడు అనబడేటటువంటి ఒక ముని యొక్క కుమార్తె సుప్రభ అన్న పిల్లని వివాహం చేసుకోవాలి అని సంకల్పం చేసుకున్నాడు. చేసుకుని ఆ వదాన్యుడి దగ్గరికి వెళ్ళి, అయా మీరు మీ కుమార్తెని నాకు ఇచ్చి వివాహం చేయవలసింది అని అడిగాడు. అడిగితే తప్పకుండా నీకు ఇచ్చి వివాహం చేస్తాను అని మళ్ళీ అన్నాడు ఆయన ఆ వదాన్యుడు, నువ్వు ఉత్తర దిక్కుకి ప్రయాణం చేసి వెళ్ళు. వెడితే అక్కడికి వెళ్ళిన తరువాత పరమేశ్వరుణ్ణి భర్తగా పొందాలి అని పార్వతీదేవి చే తపస్సు చేసినటువంటి ప్రదేశం కనపడుతుంది. అది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. ఇప్పటికీ కూడా అక్కడ ప్రమదగణాలు విహరిస్తూ ఉంటాయి. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా విహారం చేయడానికి వస్తారు. అది పవిత్ర దేశము. అచ్చటు శుచుచూ గడచి చనగా నీపకాననంబు కనవచ్చు. అందు గట్టి ప్రాయమునది పుణ్యమూర్తి అమలబుద్ధి ఓర్తు. పరమ పవిత్ర ప్రదేశం, పార్వతీ పరమేశ్వరులు ప్రమదగణాలతో కూడుకుని విహరించేటటువంటి స్థలం. దాన్ని దర్శించి నమస్కరించిన తర్వాత ఇంకా ముందుకు వెడితే అక్కడ ఒక ప్రదేశం కనపడుతుంది. ఆ ప్రదేశంలో ప్రౌఢవయస్కురాలైనటువంటి ఒక స్త్రీ నీకు కనపడుతుంది. నువ్వు ఆమెని దర్శనం చేసిరా. చేసి వచ్చిన తరువాత నీకు నా కుమార్తె అయినటువంటి ఈ పిల్లనిచ్చి వివాహం చేస్తాను అని చెప్పి ఆ వదాన్యుడు చెప్తే బయలుదేరి ఈ అష్టావక్రుడు అనబడేటటువంటి ముని ఆ బ్రహ్మచారి ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి వెళ్ళాడు. వెళ్ళి మొట్టమొదట కుబేరుడు ఈ బ్రహ్మచారిని చూశాడు. ఇంతటి తేజోవంతుడు పార్వతీ పరమేశ్వరుడు విహరించేటటువంటి ప్రదేశాన్ని దర్శించడం కోసం వస్తున్నాడు, ఈయనని ఆదరించాలి అని చెప్పి ఆయన గబగబా వచ్చి స్వాగతం పలికి ఉపచారములు చేసి కూర్చోబెట్టాడు. ఒక సంవత్సరం పాటు కుబేరుడికి అతిథిగా ఉన్నాడు. ఉన్న తర్వాత నీకు ఏం కావాలి అని అడిగితే నీతో సంవత్సరం పాటు కలిసి ఉన్నాను అదే చాలు అని చెప్పి అక్కడ ఎన్ని రకములైనటువంటి భోగములున్నప్పటికీ కూడా మనసు చెలించకుండా ఏ కోరిక కోరకుండా బయలుదేరి పార్వతీ పరమేశ్వరుడు విహరించేటటువంటి ప్రదేశానికి వెళ్ళి దర్శనం చేసి ఇంకా ముందుకు వెడితే ఆయనకి వైభవంతో ప్రకాశించేటటువంటి బంగారు మేడల వరుసలు కనపడ్డాయి.
అందులో సమున్నతంగా ఒక భవనం ఉంది. ఆ భవనంలోకి వెళ్ళాడు. అక్కడ అనేక మంది స్త్రీలు కనపడ్డారు. వాళ్ళందరూ వచ్చారు, స్వాగతం పలికారు, లోపలికి తీసుకెళ్లారు. వదాన్యుడు చెప్పినట్టే అక్కడ పవిత్ర స్వరూపిణి ప్రౌఢవయస్కురాలు అయినటువంటి ఒక స్త్రీ కనపడింది. ఆయన ఈయన ఏ విధంగానైనా లౌల్యమును పొందుతాడా, ఇంద్రియ నిగ్రహమును కోల్పోతాడా, ఈయన కామపరవశుడవుతాడా అని అనేక విధములుగా పరీక్ష చేసింది. ఆమె పెట్టినటువంటి పరీక్షలన్నిటిలోనూ ఆయన గెలిచాడు. గెలిచి ఇంద్రియములను జయించినటువంటి వాడై తాను వేరొక స్త్రీని వివాహం చేసుకోవడానికి సంకల్పం చేశానని, అక్కడ ఆమె యొక్క తండ్రి తనకి కన్యాదానం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని గుర్తు పెట్టుకుని ఆయన ఇంద్రియములకు వశపడకుండా లౌల్యమును పొందకుండా ఆ విషయాన్నే ప్రస్తావన చేస్తూ వస్తే ఆమె ఎంతో సంతోషించి తన నిజస్వరూపాన్ని చూపించింది. నేను ఉత్తర దిక్కుకి సంబంధించిన కాంతను, ఉత్తర దిక్కు కాంతారూపాన్ని పొందితే నేనే అని దర్శనమిచ్చి ఆశీర్వదించి, నన్ను నీకు కాబోయేటటువంటి మామగారే ఇట్లా విధించాడు, నా కాబోయే అల్లుణ్ణి పరిశీలించు, యోగ్యుడు, ఇంద్రియలౌల్యము లేనివాడు, చంచలమైన మనస్సు కానివాడు అని నీ చేత నిరూపణమైతే అప్పుడు పిల్లనిస్తానన్నాడు. అందుకని ఈ కపట నాటకం జరిగింది. సంతోషంగా వెళ్ళి నువ్వు అనుకున్నట్టుగా ఆమెను వివాహం చేసుకోవలసింది అని చెప్పి పంపించేస్తే ఆయన మళ్ళీ తిరిగి వచ్చేశాడు. వచ్చిన తరువాత ఎంతో సంతోషంగా ఆ మామగారి దగ్గరికి వెడితే ఆయన ఏమీ తెలియనట్టుగా ఆ వదాన్యుడు అడిగాడు, ఏమి వెళ్ళావా, ఏమైంది అసలు, అక్కడ ఏం విశేషాలు చూశావు నువ్వు, నాకు చెప్పవలసింది అని అడిగాడు. నిజానికి వదాన్యుడికి అన్నీ తెలుసు, ఆయన పంపించిందేగా, ఆయన చెప్పిందే ఆ ఉత్తర దిక్కు స్త్రీకి. ఆ అష్టావక్రుడు అనబడేటటువంటి బ్రహ్మచారి అప్పుడు జరిగినటువంటి కథనంతటినీ చెప్పాడు. అనవుడు ప్రీతయై అనఘ విన్నారయు తలపున అనవుడు ప్రీతయై అనఘ విన్నారయు తలపున చూవెవదాన్యుడిందు బుత్తించే నేను నీ ఉత్తర దిశ జుమ్ము నీ నిష్టగాంచితి దీననతడు నిను మెచ్చు నా దశ మనమున ప్రియముందు అరుగుము సుప్రభాపరిణయమున కనిన అద్దేవికి వినతుడై వీట్కొని అరిగి అమ్మునిపతి ఆత్మకనియు తన్ను నడుగంగా సకల వృత్తంబు చెప్పి అతని పుత్రిక పెండ్లి అయి అతుల ధర్మ భోగ గౌరవ కీర్తుల పొంది జగతి నతిశయిల్లే అష్టావక్రుడు అధిపముఖ్య. తిరిగి వెళ్ళినటువంటి వాడు జరిగినటువంటి కథనంతటినీ కూడా కాబోయేటటువంటి మామగారైనటువంటి వదాన్యుడికి చెప్పి అప్పుడు సంతోషంతో ఆ పిల్ల సుప్రభ అనబడేటటువంటి కన్యని వివాహం చేసుకుని జీవితంలో ఏవి పొందాలో అవన్నీ పొంది ఎంతో సంతోషంతో గౌరవ మర్యాదలను కీర్తిని పొందాడు. కాబట్టి ధర్మరాజా, ఎవరికి కన్యాదానం చెయ్యాలి అన్న విషయంలో ఈ ఇతిహాసమే ప్రమాణము. దీనిని దృష్టిలో పెట్టుకుని అటువంటి వరుణ్ణి ఎంచుకుని పిల్లని ఇవ్వవలసి ఉంటుంది అని చెప్పి భీష్ముడు ధర్మరాజు గారికి ఉపదేశం చేశాడు. చేసిన తర్వాత